నాగార్జున మీద కేసులు పెడతాం కొండా సురేఖ తరపు లాయర్ అయిపోయిన విషయానికి నాగార్జున ఎందుకింత రాద్ధాంతం చేస్తున్నాడు నాగార్జునతో పాటు ఆయనకు మద్దతు ఇచ్చే అందరిపై కేసులు వేస్తాం కొండా సురేఖ తరపు లాయర్ మాట్లాడుతున్నారు ఒకసారి చూద్దాం నేను కూడా నాగార్జున పైన అండ్ వీత దానికి సంబంధించి బ్యాక్ ఎండ్ డెవలపర్లు వాళ్ళందరిపైన కూడా నేను కేసు లీగల్ సేల్స్ తరపున నేను కేసులు వేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం రేపు నాగార్జున అటెండ్ అవుతారా ఇంకేమో అటెండ్ అయితే మాకు సంబంధం లేదు ఎందుకంటే అటెండ్ అయినా కానీ రేపు ఏవైతే పర్యవసనం ఉంటుందో దానికి తప్పకుండా మేము కూడా నాగార్జున పైన కేసు వేసి మేము కూడా అయినా ఎందుకంటే ఆండబుల్ ఒక అంటే ఒక మినిస్టర్ గారి పైన ఒక బీసీ మినిస్టర్ పైన వీళ్ళు అవాకొచ్చావా చేయకుంటూ అంటే అయిపోయింది వాళ్ళు దానికి ముందు ఇప్పుడు ఇంత చేసిర్రు ఇంతకుముందు నారా చంద్రబాబు నాయుడు వైఫ్ మీద ఇట్లా ట్రోల్ చేసిండ్రు రకరకాల వ్యక్తుల మీద మున్న మున్న కుండ సురేఖ పైన ఒక దండ నూల దండ వేస్తే అదే రంకు అని పెట్టి చెప్పిండు అది వాస్తవమా దానిపైన ఎవరి స్పందించినప్పుడు ఒక బీసీ మహిళా మంత్రి పైన స్పందించినప్పుడు ఇంత రాద్దాంతం ఎందుకు చేస్తారో మాకు అర్థం అవ్వట్లేదు సో లీగల్ సెల్ తరఫున మేము ఖండిస్తున్నాం తప్పకుండా వారిపైన కూడా మేము చర్యలు